వైసీపీ తన మేనిఫెస్టోని విడుదల చేయడానికి సిద్ధమవుతుంది. ఇందుకు సంబంధించి ఒక ముహూర్తం కూడా పెట్టేసుకుంది. ఎందుకంటే ఈ నెల 15వ తేదీ నుంచి పర్యటనల జోరు పెంచబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగానే రాయలసీమ దృష్టి పెట్టారు. ప్రధానంగా కుప్పం, రాయచోటి, రాప్తాడు, కర్నూలు జిల్లాల్లో పర్యటించబోతున్నారు. ఈ నెల 18వ తేదీన అనంతపురం జిల్లాలోని రాప్తాడు బహిరంగ సభలో పార్టీ తరపున మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారట. అందుకనే రాప్తాడు బహిరంగ సభని చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. అంటే <clears throat> పోయిన ఎన్నికల్లో 52 నియోజకవర్గాల్లో 49 చోట్ల వైసీపీ విజయం సాధించింది. కానీ ఈసారి మొత్తం 52 చోట్ల విజయం సాధించాలని అనుకుంటుంది. ప్రధానంగా 16వ తేదీన కుప్పంలో బహిరంగ సభ జరగబోతోంది. అక్కడ వైఎస్ఆర్ చేయూతలో భాగంగా నిధులను కూడా కుప్పం వేదిక మీదుగా విడుదల చేయబోతున్నారట. అలాగే 21వ తేదీన కడప జిల్లాలోని రాయచోటి బహిరంగ సభలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిధులను నేరుగా రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. 24వ తేదీన కర్నూలు బహిరంగ సభలో ఈబీసీ నేస్తం మూడో విడత నిధులను ఖాతాల్లో జమ చేయబోతున్నారు. 27వ తేదీన అమరావతి రాజధాని ఏదైతే ఉందో గుంటూరులో విద్యా దీవెన నాలుగో విడత నిధులను విద్యార్థుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అలాగే మార్చి 5వ తేదీన అనంతపురం జిల్లాలోని పుట్టపర్తి బహిరంగ సభలో వసతి దీవెన రెండో విడత నిధులను విద్యార్థులకు అందించబోతున్నారు. అలాగే రాయలసీమ జిల్లాలోని ఒక్కొక్క వేదిక నుండి రైతులు, మహిళలు, విద్యార్థులకు అందించే నిధులను వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తారు. ఈ సందర్భంగానే 4 భారీ బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ బహిరంగ సభల ద్వారా మొత్తం రాయలసీమ మొత్తం కవర్ చేసినట్లు అవుతుంది. ఇందులో భాగంగానే రాప్తాడులో మేనిఫెస్టో విడుదల చేసి ప్రత్యేకంగా ఒక భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. అక్కడి నుంచే కొన్ని సంకేతాలు కూడా ఇవ్వబోతున్నారు 2024 ఎన్నికలకు సంబంధించి. ఏది ఏమైనా సరే ఒక పక్కా ప్రణాళిక రెడీ చేసుకుని 170 స్థానాల్లో గెలవడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.